కుంభరాశి వారికి సెప్టెంబర్ 15 సోమవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, దినఫలితాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకోబోతున్నాం. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, దాంపత్య జీవిత పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా ఎలా ఉండబోతుంది, అలాగే ఈ ఎస్ మరియు ఆర్ అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తితో తస్మాత్ జాగ్రత్త, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకుంటున్నాం. కాబట్టి వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా ఎవరిని మోసం చేయాలని చెప్పి అనుకోరనమాట. అందరితో కలిసి ఉండాలని, ఎవరిని బాధ పెట్టి మనం సంతోషంగా ఉండాలి అని ఎప్పుడు కూడా అనుకోరు. అందరితో కలిసి ఉండాలని అనుకుంటారు. ఎవరైనా ఏడుస్తుంటే తనివి తీరా ఆనందంగా నవ్వుకోవాలని అసలు అనుకోరనమాట. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనేటువంటి ఆలోచన ధోరణిని ఎప్పుడు కూడా అలవరుచుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారికి రేపటి రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క రాశివారు ఏంటంటే చిన్నప్పటి నుంచి చాలా కష్టపడేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. అసలు ఎప్పుడు కూడా అంటే ఎవరైనా బాధపడుతుంటే మనం చూసి ఆనందించాలి, సంతోషపడాలి, ఎప్పుడు కూడా మనం ఆనందంగా ఉండాలి, వీరు బాధపడుతుంటే వీళ్ళు కుళ్ళి కుళ్ళి చావాలి అని ఎప్పుడు కూడా అనుకోరనమాట. చాలా కష్టపడేటువంటి మనస్తత్వం చిన్నప్పటి నుంచి అంతే అని కూడా చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ మేము సంతోషంగా ఉంటాము, మా ముందు ఉన్నటువంటి అంటే మా కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారండి. కానీ వీరికి ఒక్కొక్కసారి అతి మంచితనం అనేది ఉంటుంది చూడండి, అది చాలా దెబ్బతీసేటువంటి ప్రమాదం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అతి మంచితనం ఎక్కువగా ఉండకూడదనమాట. మంచితనం ఉండాలి, అతి మంచితనం వల్లనే వీరు చాలా మోసపోతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఒక్కొక్కసారి ఏవైనా కూడా అన్ని కలిసి రావని కూడా చెప్పుకోవచ్చండి. వీరు చాలా బాధపడుతూ ఉంటారనమాట. ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి కూడా వీళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు ఉన్నాయి. ఎంత కష్టపడినా డబ్బు అనేది చాలా రోజుల నుండి వీరి చేతులకు అసలు నిలబడడం లేదు. చిన్నప్పటి నుండి కష్టపడుతూ పెరిగారు. ఇక వీరికి కుటుంబ బరువు బాధ్యతలు చాలా అంటే చాలా అధికంగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అందుకోసం ఎన్నో ఆశలను అలాగే ఎన్నో కలలను కూడా కోల్పోయారని కూడా చెప్పుకోవచ్చు. తప్పకుండా మీరు రేపటి రోజున శుభవార్తలు అయితే వినబోతున్నారని కూడా చెప్పుకోవచ్చండి. కానీ తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోకూడదు. వీరు కొందరిని నమ్మడం వల్ల కాబట్టి లేక ఎక్కువగా మోసపోతూ ఉంటారండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎన్నో ఇబ్బందులు కూడా వారి వల్ల ఎదుర్కొంటారు. కానీ వారి మాటలను ఎక్కువగా నమ్మకండి. మీరు ఏదైతే చేయాలనిపిస్తే అదే చేయండి. ఇక మీ మనసులో ఉన్నటువంటి మాటను మీరు ఎప్పుడు కూడా నమ్మండి. అది ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసం అనేది చేయదండి. ఇక మీరు ఏదైనా చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారు. మీ బలం ఏమిటంటే కనుక అసలు నిజంగా మీ బలం అనేది మీ తెలివితేటలు, మీకున్నటువంటి జ్ఞానం అనే దాన్ని కూడా నేను చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ ధైర్యంగా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట మీకు ధైర్యం అనేది.
అలాగే ఏదైనా కానీ అంటే ఇంట్లో ప్రశాంతత, పండగ వాతావరణం అనేది తప్పకుండా నెలకొంటుందండి. అంటే చాలా కాలం కూడా మీకు అనుకూలంగా మారుతుందన్నమాట. కాలం అనేది జీవితంలో మంచి మార్పులు ఎప్పుడు కూడా జరుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులను కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయండి. డబ్బు పరంగా కూడా మీకు ఏదైతే బాగా అనుకూలంగా ఉంటుందో రేపటి రోజున మీరు చేయవలసినటువంటి కొన్ని పనులు, చేయకూడనటువంటి పనులు కూడా తెలుసుకోండి. కొత్త వ్యక్తుల ద్వారా ఏదైనా వస్తువును అసలు తీసుకోవడం కానీ, లేదంటే సలహాలను పాటించడం కానీ, అసలు లేదంటే మీ ద్వారా ఎవరైనా కానీ కొత్త విషయాలను, సలహాలను తెలియజేసేటువంటి వ్యక్తులతో మాకెందుకులేండి, ఏదైనా వారికి నిజంగా సహాయం అయితే మనం ఏదైనా సహాయం చేస్తే తప్పు లేదు. కానీ డబ్బు పరంగా కానీ ఏదైనా అత్యవసరం మాట సహాయం కానీ, లేదా వాళ్ళు ఎవరో తెలియని విషయాలు మనం తలదూర్చడం కానీ, లేదంటే వారికి ఏదైనా మన విషయాల గురించి మనం చెప్పుకొని బాధపడిన అవసరం కానీ, ఇటువంటివన్నీ కూడా చేయకండి. దీనివల్ల కొంచెం రేపటి రోజున మీకు ఈ విషయాల్లో కొంచెం నూతన వ్యక్తి ద్వారా ఏదైనా కానీ హాని తలపడేటువంటి అవకాశం అయితే తప్పకుండా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రాశివారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీరు త్వరలోనే మంచి ప్రమోషన్స్ రాబోతున్నాయండి. జీతాలు కూడా తప్పకుండా పెరుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి జాలి గుణం అనేది చాలా అధికంగా ఉండడం వలన మిమ్మల్ని ఆసరాగా తీసుకొని మిమ్మల్ని మోసం చేయాలని చెప్పి చూస్తున్న వారి సంఖ్య కూడా రోజు రోజుకి పెరిగిపోతుందండి. కాబట్టి అటువంటి వారి ఆట కట్టించండి. ఆపదలో ఉన్న వారికి సహాయం చేస్తారు, కానీ నా అనుకుంటే ఎవరి కోసం ఏదైనా చేస్తారు, ప్రాణమైనా ఇచ్చేంత బాగా ప్రేమిస్తారనమాట. అలాగే వారికి ఏ కష్టం వచ్చినా కూడా తోడుగా ఉంటారండి. జీవితంలో డబ్బును కూడా బాగా సంపాదించాలని చెప్పి మీకున్నటువంటి కళ అన్నమాట. అందుకోసం మీరు పెద్ద పెద్ద కోరికలు అలాగే ఆశలు ఉన్న ఏదైనా కానీ చంపేయాలనుకుంటారండి. భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఈ రోజు నాకు ఒక రూపాయి లేదంటే రేపటి రోజున ఏదైనా కానీ అవసరం ఉండొచ్చు, కానీ ఒకటికి రెండు సార్లు మీరు తప్పకుండా ఏదైనా కానీ ఆశలన్నీ కూడా వదులుకోండి. మీరు ముందుకు వెళ్తూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇక భగవంతుడి యొక్క అనుగ్రహంతో మీరు పుష్కలంగా పొందబోతున్నారని చెప్పుకోవచ్చండి. అదృష్టం మీ వెనక తాండవం చేస్తుందండి. ఎందుకంటే మీ జీవితంలో ఇప్పటివరకు ఎన్నో కష్టాలను, ఎన్నో ఇబ్బందులను పడ్డారు. అయినప్పటికీ ఓర్పు, సహనంతో అన్నిటినీ కూడా భరించి ఓర్చుకున్నారు. కాబట్టి భగవంతుడు మిమ్మల్ని పరీక్షల మీద పరీక్షలు పెట్టి ఇక భగవంతుడికి విసుగు వచ్చిందనమాట. అదే ఇతనికి ఎన్ని కష్టాలు ఇచ్చినా కూడా తట్టుకొని నిలబడ్డారు కదా. మీ యొక్క ప్రవర్తన చూసి ఎంతో సంతోషించి, అరే ఇతనికి చాలా కష్టాలు, సమస్యలు, వీరికి ఎన్ని రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కూడా చాలా చక్కగా జీవితాన్ని ఎదుర్కొంటూ వాటన్నింటిని కూడా అధిగమించి నిలబడ్డారు కదా అని దానికి కారణం మనం ఎంతగా వీరిని పరీక్షించినా కూడా, ఎన్ని పరీక్షలు పెట్టినా కూడా ఇతను మాత్రం నిజంగా నిజాయితీకి కలవాడు కదా అని చెప్పి భగవంతుడు కూడా అనుకునేలాగా మీ ప్రవర్తన అనేది తప్పకుండా ఉంటుంది. ఇక మీరు ఏంటంటే కనుక శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకోండి. లేదంటే సోమవారం అయినా కానీ, లేక కనీసం పరమేశ్వరుడికి పూజ అయినా చేసుకోండి. దానివల్ల శివానుగ్రహం మీకు తప్పకుండా పుష్కలంగా ఉంటుంది. అఖండమైనటువంటి అదృష్టం అనేది మీకు తప్పకుండా పడుతుందన్నమాట. ఊహించినటువంటి ధనలాభాలు కూడా మీరు తప్పకుండా కలుగుతాయండి. జీవితంలో మీరు తిరుగు అనేది ఉండదన్నమాట. ఇక అలాగే వీరికి పరమేశ్వరుడు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారండి. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎన్నో ప్రమాదాల నుంచి కావచ్చు, సమస్యల నుంచి కావచ్చు, భగవంతుడు మిమ్మల్ని బయటపడేశారని కూడా చెప్పి పరిపూర్ణంగా మీరు ఎప్పుడైతే నమ్ముతారో ఇంకాస్త మీకు వచ్చేటువంటి అదృష్టం అనేది కూడా మీకు ఎక్కువగా ఉంటుందన్నమాట.
కాబట్టి భగవంతుడిపై నమ్మకాన్ని మరింత ఎక్కువగా పెంచుకోవడం వలన మీకు వచ్చేటువంటి ఫలితాలు కూడా అంతే విధంగా ఉంటాయండి. ఇంకా ఏదైనా కానీ అంటే మీకు రేపటి రోజున అలా చూసుకున్నట్లయితే కనుక వ్యాపారస్తులకు చిన్నపాటి అడ్డంకులు వచ్చినప్పటికీ కూడా మంచి లాభాలనైతే మీరు గడిస్తారండి. ఇప్పుడు కూడా మిమ్మల్ని భగవంతుడు ఒక కన్నుతో చూస్తూ ఎప్పుడు కూడా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా మీరు మీకు భయంగా అనిపించినా లేదంటే ఎప్పుడు శివనామస్మరణ తప్పకుండా చేసుకోండి. అన్ని భయాలు కూడా మీ నుంచి తప్పకుండా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండండి, ముందడుగు వేయండి. రేపటి రోజున మీకు అంటే కాకులకు అన్నం పెట్టండి. సాక్షాత్తు శని భగవానుడి యొక్క వాహనం కాబట్టి దానివల్ల ఎంతో పుణ్యం అనేది మీకు తప్పకుండా లభిస్తుందండి. అలాగే మీకు ఏదైనా కానీ దోషాలు ఉన్నా కానీ, శని దోషాలు ఉన్నా కానీ, పితృదోషాలు ఉన్నా కానీ ఇటువంటివన్నీ కూడా మీకు తప్పకుండా తొలగిపోతాయన్నమాట. అలాగే మీకు ఎదురయ్యేటువంటి అడ్డంకులన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఆగిపోయినటువంటి డబ్బులు వస్తాయి, ఉన్నటువంటి దరిద్రాలన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి, ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. దీంతో ఎంతో ఇంకా ఏదైనా పేదవారికి ఆహార దానం కూడా చేయండి. లేని వారికి ఒక మాట కానీ లేదంటే ధన రూపేణ సహాయం అయితే అందివ్వండి. ఇంకాస్త ఎక్కువగా అపారమైనటువంటి ధన సంపద, ధన ప్రాప్తి మీకు తప్పకుండా కలుగుతుందన్నమాట. శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పకుండా అయితే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక రేపటి రోజున మీకు ప్రయాణాలు చేయడం జరుగుతుందండి. ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్తలు అయితే పాటించాలి, అప్రమత్తంగా ఉండాలి. ఖర్చులు కొంచెం తగ్గించుకొని అనవసరమైనటువంటి ఖర్చులు చేసి ఊరికే అనవసరంగా డబ్బును వృధా చేసుకోవద్దు. డబ్బు పరంగా కొంచెం రేపటి రోజున జాగ్రత్త అయితే ఉండండి. డబ్బు ఎవరికి అయితే అప్పుగా ఇవ్వకండి, ఎవరితో కూడా మీరు అప్పుగా తీసుకోకండి రేపటి రోజున. అయిపోయిన తర్వాత ఏదైనా కానీ డబ్బు మనం అనవసరంగా ఖర్చు పెట్టాం కదా, డబ్బులు మనం అనవసరంగా ఎందుకు వృధా చేసామని బాధపడితే అసలు ఉపయోగం అనేది మీకు ఉండదు కదా. మీరు దాన్ని పాటించాలి. ఏదైనా కానీ అంటే నియమాలు పాటిస్తే కనుక మీకు తప్పకుండా అన్ని విధాలుగా అనుకూలంగా అయితే ఉంటుందండి. ఇంకా సంపాదన విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలన్నమాట. మనం సంపాదించింది ఎక్కువగా ఎవరికి కూడా చెప్పుకోకూడదు, జాగ్రత్త అనేది పాటించాలన్నమాట. అండ్ అలాగే మీకు రేపటి రోజున ఆర్ మరియు ఎస్ అక్షరంతో మొదలయ్యేటువంటి పేర్లున్న వ్యక్తులతో తప్పకుండా తగు జాగ్రత్తలు అయితే పాటించాలండి. ఎందుకంటే వీరు ఎప్పుడెప్పుడు మీ పైన కుళ్ళు కుతంత్రాలు చేసి మిమ్మల్ని ఎప్పుడెప్పుడు సర్వనాశనం చేయాలి, మీరు బాగుపడుతుంటే చూడలేక ఓర్వలేక మీరు ఏడుస్తుంటే చూడాలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి ఆ వ్యక్తులు మీకు తప్పకుండా ఇంతకుముందు తారసపడి ఉంటారు. ఆ వ్యక్తులతో ఇంతకుముందు మీకు తప్పకుండా గొడవ కూడా ఉంటుందన్నమాట. అంటే ఏదైనా ఇతడు సంతోషంగా ఉన్నాడు, ఇతని కుటుంబం సంతోషంగా ఉంది అని మిమ్మల్ని చూసి ఓర్వలేక ఎప్పుడు కూడా మీకు ఏదైనా ఒక కీడు తలపెట్టాలని ఎదురు చూస్తూ పన్నాగాలు పన్నుతూ ఉంటారనమాట. అటువంటి వారితో తప్పకుండా జాగ్రత్తలు అయితే పాటించండి. వారు ఇంతకుముందు మీకు ఎదురయ్యి మిమ్మల్ని అంటే మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఎవరైనా సరే అండి. ఇప్పుడు మనము మన పక్కన ఉన్న వ్యక్తులను నమ్మాలంటే కూడా కొంచెం భయంగా ఉంటుంది కదా. ఈ ఆర్ మరియు ఎస్ అక్షరం అందరూ కాదండి, ముందుగానే చెప్తున్నాను. మీకు ఇంతకుముందు తప్పకుండా వీరితో ఒక శత్రుత్వం అనేది ఉంటుందన్నమాట.
అంటే ఎప్పుడైనా కానీ బాధపడి ఉంటారంటే మీ మనసును బాధ పెట్టి గాయపరిచి ఉన్నటువంటి ఆ వ్యక్తులు ఎవరైనా కానీ తారసపడితే రేపు ఆర్ మరియు ఎస్ అనే అక్షరంతో మొదలయ్యేటువంటి పేర్లు ఉన్న వ్యక్తులతో తప్పకుండా జాగ్రత్త వహించడం, దూరంగా ఉండడం చాలా మంచిది. వారు గొడవ పడినా కూడా మీరే పక్కకు తప్పుకోవడం మీకే అత్యంత శ్రేయస్కరం. చూశారు కదండి, రేపటి రోజున ఈ యొక్క కుంభరాశి వారికి జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నానండి. మన Telugu Devine Stories ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు వచ్చే దిన ఫలితాలను మీరు డైలీ ఫాలో అవుతూ ఉండండి. మీకు ఎంతో సమాచారం మన ఛానల్ ద్వారా తప్పకుండా అందుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching.